Hi friends, Telugu musing ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ నగరాల ఉరుకులు పరుగుల జీవితంలో, ఈ ట్రాఫిక్ హోర్లో మన చెవికి చేరని ఒక సన్నని మూలుగు మన లోపల వినిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా గమనించారా? రాత్రి నిశ్శబ్దంలో ప్రపంచమంతా నిద్రపోతున్నప్పుడు మన మనసు మాత్రం మెలకువగా ఉండి మనతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఏ పని చేయకుండానే శరీరం అలసిపోతుంది. కారణం లేకుండానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వందల మంది స్నేహితులున్నా ఒంటరితనం వెంటాడుతుంది. ఇది మీ కథేనా? అయితే ఒక్క నిమిషం, ఈ ప్రయాణంలో మీరు ఒంటరి కాదు. మనలో చాలామందికి ఇలానే ఉంటుంది. ఇదే దారిలో నడుస్తున్నాం. ఈరోజు మనం మాట్లాడుకునేది మానసిక ఆరోగ్యం గురించి. దీన్ని ఒక జబ్బుగా చూడొద్దు, ఇదొక స్థితి, మనసు యొక్క ప్రయాణం. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నట్టు మనసుకు కూడా కొన్నిసార్లు చీకట్లు కమ్ముకుంటాయి. మళ్ళీ సూర్యుడు వస్తాడని తెలిసినా ఆ చీకటిలో ఉన్నంతసేపు భయంగానే ఉంటుంది. అసలు మనం ఎందుకు ఈ స్థితికి వస్తున్నాం? మనం నిర్మించుకున్న ఈ ఆధునిక ప్రపంచం మనకు సౌకర్యాలను ఇచ్చింది, కానీ ప్రశాంతతను లాగేసుకుంది. మన జీవితాలు ఒక ప్రెషర్ కుక్కర్లా మారిపోయాయి. విజయం అనే ఆవిరి మీద ఉడుకుతున్నాం. ఈ పరుగు దేనికోసం? ఎవరిని దాటి ముందుకు వెళ్ళాలని ఆరాటం. మనం సంపాదిస్తున్నది డబ్బా లేక ఒంటరితనాన్న? మన చేతిలో ఉన్న ఫోన్ ఒక మాయా అద్దంలా మారింది. అందులో అందరి జీవితాలు పండగలా కనిపిస్తాయి. వాళ్ళ నవ్వుల వెనక ఉన్న కన్నీళ్ళు మనకు కనపడవు. ఆ అద్దంలో మనల్ని మనం చూసుకున్నప్పుడు ఎందుకో వెలితిగా అనిపిస్తుంది. వందల లైక్లు మనల్ని ఇష్టపడుతున్నాయనే భ్రమని కలిగిస్తాయి. కానీ మన చేయి పట్టుకొని నేనున్నాలే అని చెప్పే ఒక్క మనిషి కోసం మనసు వెతుకుతూనే ఉంటుంది. మనం మన సహజమైన లయని కోల్పోతున్నాం.
ఈ అలజడి కేవలం మన లోపలే ఉండిపోదు. మనసు గాయపడినప్పుడు దాని ప్రభావం సమాజం మీద కూడా పడుతుంది. ఒక వ్యక్తి లోపల శాంతి లేనప్పుడు ఆ అశాంతి బయటకు చిందుతుంది. గమనించండి, మనలో సహనం ఎందుకు తగ్గిపోతుంది? చిన్న విషయాలకే ఎందుకు ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది? మనుషుల మధ్య కరుణ ఎందుకు ఆవిరైపోతుంది? ఒక వ్యక్తి తనతో తాను యుద్ధం చేస్తున్నప్పుడు అతను ప్రపంచంతో శాంతిగా ఎలా ఉండగలడు? మన సమాజంలో పెరుగుతున్న నేరాలు, హింస ఇవన్నీ కేవలం చట్టానికి సంబంధించిన సమస్యలు కావు. అవి సమాజపు ఆత్మకు పడిన గాయాల నుండి కారుతున్న రక్తం. ఎప్పుడైతే ఒక సమాజం తన ప్రజల మానసిక ఆరోగ్యాన్ని పట్టించుకోదో అప్పుడు ఆ సమాజపు పునాదులే కదిలిపోతాయి. ఇంత చీకటి గురించి మాట్లాడాక వెలుగు ఎక్కడుంది అనిపిస్తుందా? వెలుగు మన లోపలే ఉంది. దాన్ని వెలిగించే ప్రయత్నం మనం చేయాలి. దీనికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి, మనం నడవాల్సిన దారి. రెండోది, మన కోసం సమాజం వేయాల్సిన దారి. మొదట మన ప్రయాణం గురించి చూద్దాం. మాట్లాడండి, మౌనంగా ఉండొద్దు. మీ లోపల ఉన్న తుఫానును ఎవరితోనైనా పంచుకోండి. మాట్లాడితే గాయం మానిపోతుందా అనిపించవచ్చు, మానిపోదు. కానీ ఆ గాయాన్ని మోసే శక్తి వస్తుంది. మాటల్లో ఆ శక్తి ఉంది. మీ కథను వినే ఒక చెవి దొరికినా చాలు. నిశ్శబ్దంతో స్నేహం చేయండి. రోజులో ఒక్క 10 నిమిషాలైనా ఈ ప్రపంచపు హోరుల నుండి బయటికి వచ్చి నిశ్శబ్దంలో కూర్చోండి. ఆ నిశ్శబ్దంలో మిమ్మల్ని మీరు కలుసుకోండి. మీ ఫోన్ పక్కన పెట్టండి. మిమ్మల్ని సంతోషపెట్టే చిన్న పనులు చేయండి. ఒక పువ్వును చూడండి, పక్షుల కిలకిల వినండి. ఈ చిన్న క్షణాల్లోనే జీవితం ఉంది. సహాయం అడగండి, సంకోచించొద్దు. మనసుకు కూడా వైద్యం అవసరం. శరీరం కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టే మనసు బాగోలేనప్పుడు ఒక నిపుణుడి సహాయం తీసుకోవటం గౌరవం. వాళ్ళు మనసు తెలిసిన స్నేహితులు. మన లోపల చిక్కుకుపోయిన దారుల్ని మనకే చూపిస్తారు. సహాయం అడగటం ఓటమి కాదు, అది బ్రతకాలన్న ఆశకు తొలి విజయం.
ఇక సమాజంగా మన బాధ్యత. ఒక మంచి సమాజం అంటే కేవలం పెద్ద రోడ్లు, ఎత్తైన భవనాలు కాదు. ఒకరినొకరు అర్థం చేసుకునే మనుషులు ఉండాలి. ప్రభుత్వాలు, సంస్థలు కేవలం ఆర్థిక అభివృద్ధి మీదే కాదు, మానసిక అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టాలి. బడిలో మార్కుల గురించి చెప్పినట్టే మనసుని ఎలా బలంగా ఉంచుకోవాలో కూడా చెప్పాలి. పని ప్రదేశాల్లో టార్గెట్ల గురించి అడిగినట్లే నువ్వు బాగున్నావా అని ప్రేమగా అడిగే సంస్కృతి రావాలి. ప్రశాంతతను కూడా ఒక ప్రగతి చిహ్నంగా గుర్తించాలి. చివరిగా ఒక్క మాట, మనం జీవితాంతం దేన్నో వెతుకుతూనే ఉంటాం, డబ్బు, కీర్తి, విజయం. కానీ ఇవన్నీ చేతికి వచ్చాక కూడా రాత్రిపూట ప్రశాంతంగా నిద్ర పట్టకపోతే ఆ గెలుపుకి అర్థం ఏమిటి? నిజమైన విజయం అంటే ఏంటి? బ్యాంకులో ఉన్న బ్యాలెన్సా, లేక మనసులో ఉన్న ప్రశాంతత? మనం ఎన్ని విజయాలు సాధించాం అన్న దాంట్లో జీవితం ఉందా, లేక ఎన్ని క్షణాలు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాం అన్న దాంట్లో ఉందా? ఆలోచించండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఇది మీ telugu musing.